జగ్గంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు నెహ్రూ గెలుపుకు అహర్నిశలు కృషి. జాస్తి వసంత్తో KH9 news exclusive interview. KH9 news subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంటని గుల్లో కొట్టినట్టు కొట్టండి.
జగ్గంపేట నియోజకవర్గంలో జనసేన, బీజేపీ, టీడీపీ బలపరిచిన టీడీపీ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించారు. మీరు క్యాంపెయినింగ్లో కానీ ప్రజలు మీకు ఎలాంటి సమస్యలు దృష్టిలోకి వచ్చాయి, ఏం చేయబోతున్నారు?
ముందుగా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకి మరియు తెలుగుదేశం కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ శ్రేణులకి అందరికీ మా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారందరూ కూడా ఎంతో కష్టపడి జ్యోతుల నెహ్రూ గారి గెలుపు కోసం ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి ఈరోజు భారీ మెజార్టీతో ఆయన్ని గెలిపించడం జరిగింది. కావున మరొకసారి వీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీరు అడిగినట్లుగా నియోజకవర్గ ప్రజలు ఎటువంటి సమస్యలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని జ్యోతుల నెహ్రూ గారు గత 5 సంవత్సరాలుగా ఆయన తిరిగి వారి అబ్బాయి వారి తనయుడు జ్యోతుల నెహ్రూ గారు కానీ గడప గడపకి గ్రామ గ్రామానికి తిరిగి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ స్వయంగా వారే తెలుసుకుని ఆ సమస్యల్ని ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలనేటువంటిది ఆలోచించి ముందుగానే ఆయన ఒక మేనిఫెస్టోని సెపరేట్గా కాన్స్టిట్యున్సీ తనకంటూ ఒక మేనిఫెస్టోని ప్రవేశపెట్టి ఆ సమస్యను పరిష్కరిస్తానని చెప్పి ముందుగానే తెలియజేయడం జరిగింది. తప్పకుండా మా నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆయన ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో, ఆయన చేస్తున్నటువంటి పనులు 100కి 100% కూడా పూర్తి చేస్తారని విశ్వాసం మా అందరికీ ఉండడం జరుగుతుంది.
సార్, ముఖ్యంగా నెహ్రూ గారు ఇది 4th time అనుకుంటా ఎమ్మెల్యేగా. అయితే ఈసారి మంత్రి పదవి ఆశించారా? మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా? మీరు ఎలా రాకపోవటానికి వస్తుందని ఏమన్నా భావిస్తున్నారా?
తప్పకుండా అండి. నెహ్రూ గారు మంత్రి పదవి, నెహ్రూ గారికి మంత్రి పదవి వస్తుందని చెప్పి మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. తప్పకుండా వస్తుందని చెప్పి ఆశించడం కూడా జరిగిందండి. అయితే సీనియర్లని కాకుండా యువతకు ఎక్కువ అవకాశాలు ఇద్దామనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త రకమైనటువంటి క్యాబినెట్ విస్తరణని చేయడం జరిగింది. దీనిలో భాగంగా యువతకి ఎక్కువ అవకాశాలు ఇచ్చి కొత్త వారికి అవకాశాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే దీనిలో ఏంటంటే చిన్నది, యువతకి ఏదైతే అవకాశం ఇచ్చారో అందులో తప్పులేదు. సీనియర్స్ని పక్కన పెట్టి కొత్త వారికి అవకాశాలు ఇస్తారని చెప్పినటువంటి విషయం కరెక్టే. కానీ ఇప్పుడు వరకు మినిస్టర్ చేయనటువంటి ఎక్కువ సార్లు ఎమ్మెల్యేలు అయినటువంటి వారికి కూడా అవకాశం ఇచ్చిండే అంటే చాలా బాగుండేది. అయితే మా నెహ్రూ గారు నిన్ననే చెప్పడం జరిగింది, మాకు మా పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే గౌరవనీయులు పెద్దలు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉండటం, ఆయన కూడా క్యాబినెట్లో ఉండడం వల్ల మాకు అవకాశం కొంచెం దూరం అవడం జరిగింది. ఏదైతేనే మా జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు కోరుకున్నటువంటి కోరిక అలా నెరవేరకుండానే ఉండిపోవడం అనేటువంటిది జరిగింది.
సార్, ఇప్పుడే అందిన వార్త ఏంటంటే ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి అంటే 16,380 మేబీ అనుకుంటా, తమరికి కూడా తెలిసేమో. దాంతోపాటు 5 సంతకాలు కూడా కంప్లీట్ చేశారు.
అవును.
ఇంకా నిరుద్యోగులకు కానీ, నిరుపేదలకు కానీ, తర్వాత మహిళలకి ఉచిత బస్సు, తర్వాత 3 సిలిండర్లు అనే 6 గ్యారంటీ పథకాలు ఆల్రెడీ మేనిఫెస్టో జరిగింది. దాని గురించి ప్రజల్లో ఎలా ఉంది, దాన్ని అమలు అవుతుందా ఈ ప్రభుత్వంలో?
తప్పకుండా అండి. ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేస్తారనే పూర్తి విశ్వాసం మాకైతే ఉంది. అందులోనూ కూడా రెండోది, మన రాష్ట్రానికి ఇప్పుడు ప్రజలు ఈ మ్యాండేట్ ఇవ్వడానికి గల కారణాలు ఇందులో రెండు రకాలండి. ఒకటి ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు ఒకటైతే, రెండోది రాష్ట్ర భవిష్యత్తు రీత్యా మన రాష్ట్రం ఇప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు అయితేనే రాష్ట్రాన్ని గాడిలో పెట్టి, ఇప్పుడు పాడైనటువంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టి అభివృద్ధి ప్రదంలో నడిపిస్తాడనే ఒక ఉద్దేశంతో ప్రజలందరూ కూడా వన్ సైడ్ తీర్పునివ్వడం జరిగిందండి. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు దానికి తగ్గట్టుగా మన రాష్ట్రం కూడా అదృష్టం ఏంటంటే కేంద్రంలో బీజేపీకి స్వయంగా మా సీట్లు రాకపోవడం, బీజేపీకి స్వయంగా సీట్లు రాకపోవడం, మన మద్దతుతోనే బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అనేటువంటిది మన రాష్ట్రానికి సంబంధించినటువంటి వరకు చాలా మంచి విషయం. తప్పకుండా బీజేపీ కూడా సహకరిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారని నమ్మకం అయితే మనందరికీ ఉండడం జరుగుతుంది.
సార్, లాస్ట్ క్వశ్చన్, ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి మీరేం చెప్పబోతున్నారు?
నియోజకవర్గ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రూ గారు అనేటువంటి వ్యక్తిని గెలిపించేటువంటి పరిస్థితి. జగ్గంపేట నియోజకవర్గంలో ప్రజలు తన ఓటు రూపంలో జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి శంకుస్థాపన చేయడం జరిగిందండి. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గాన్ని చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకి ఏం కావాలి, జగ్గంపేట నియోజకవర్గ ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయి, జగ్గంపేట నియోజకవర్గ రైతాంగానికి ఎటువంటి అవసరాలు ఉన్నాయి, జగ్గంపేట నియోజకవర్గ రైతు కూలీలకు ఎటువంటి అవసరాలు ఉన్నాయి, జగ్గంపేట నియోజకవర్గంలో యువతకి ఎటువంటి అవసరాలు ఉన్నటువంటి పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి మన జ్యోతుల నెహ్రూ గారండి. జగ్గంపేట నియోజకవర్గంలో సుదీర్ఘకాలంగా రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి, జగ్గంపేట నియోజకవర్గంలో సీనియర్ నాయకుడు జ్యోతుల నెహ్రూ గారండి. అటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవడం వల్ల మన జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి పదంలో వెళుతుందని, జగ్గంపేట నియోజకవర్గంలో ఎన్నో ఉద్యోగ అవకాశాలు స్వయంగా ఆయన చెప్పడం జరిగింది. జగ్గంపేట నియోజకవర్గానికి ఇండస్ట్రీలు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలకి తరలిపోకుండా మన నియోజకవర్గంలోనే మన సొంత ఊరిలో ఉండి ఉద్యోగాలు చేసుకుని ఉపాధి పొందాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఆయన ప్రతి మండలానికి కూడా ఒక ఇండస్ట్రీని తీసుకొచ్చి డెవలప్ చేస్తానని చెప్పడం జరిగిందండి. తప్పకుండా ఆయన్ని గెలిపించుకోవడం వరకు మన బాధ్యత, మా బాధ్యత. ఆయన గెలిపించుకోవడం జగ్గంపేట నియోజకవర్గ ప్రజల బాధ్యత. జగ్గంపేట నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్నటువంటి ఇది ఆయన జ్యోతుల నెహ్రూ గారి బాధ్యత. తప్పకుండా ఆయన మన జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని నా పూర్తి విశ్వాసం, నమ్మకం జగ్గంపేట ప్రజలందరికీ కూడా ఉంది.